అమ్మా, అమ్మా, ఏం చేస్తున్నావు?
అబ్బా, ఏమిటే ఆ పులికేకలు? ఏమైంది? ఏం జరిగింది? ఎందుకు ఇంత కోపంగా ఉన్నావు? అల్లుడి గారికి నీకు ఏదైనా గొడవ వచ్చిందా?
మా ఇద్దరు అభిప్రాయాలు కుదరటం లేదమ్మా. ఏదో దానికి ప్రతి దానికి కూడా గొడవ వస్తుంది మా ఇద్దరి మధ్యాహ్నం. నేను ఒకటంటే తను ఒకటి అంటుంటాడు. నాకు అందుకే తను నచ్చటం లేదు. నేను ఇంకా ఆ మనిషితో చచ్చినా కాపురం చేయలేను. అందుకే విడాకులు తీసుకుందామని అనుకుంటున్నాను.
ఏంటి, విడాకులు తీసుకుంటావా? అదేమిటే, నువ్వు ప్రేమించి ఇష్టపడ్డానని చెప్తేనే కదా, మీ అభిప్రాయాలు ఇద్దరివి కలిసాయని చెప్తేనే కదా మా ఇద్దరం కలిసి పెళ్లి చేసింది నీకు. ఈనాడు అభిప్రాయ భేదాలు వచ్చా మా ఇద్దరం విడిపోతానంటే ఎలా కుదురుతుందే? ప్రేమించుకున్నప్పుడు ఒకరి అభిప్రాయాలు ఒకరు కలిసాయని తొందరపడి పెళ్లిళ్ళు చేసుకొని అలాగే తొందరపడి విడిపోతుంటే ఇంకా జీవితాలు ఏం చూస్తారమ్మా మీరు? కష్టం సుఖం తెలుసుకుంటేనే కదా, ఆ అబ్బాయిలో ఉన్న లోపాన్ని నువ్వు ప్రేమించగలిగితేనే కదా నిన్ను ఆ అబ్బాయి ప్రేమించగలుగుతాడు. అంతేగాని ప్రతి చిన్న విషయానికి అలిగి ఇలా పుట్టింటికి వచ్చేస్తుంటే మనకి ఎలా ఉంటుంది? ఆ అబ్బాయికి ఎలా ఉంటుంది చెప్పు? చాలా చిన్న చూపుగా అనిపించదు? అందరూ నవ్వుకోరు, అతని భార్య ఇలా అస్తమాట వెళ్ళిపోతుంది పుట్టింటికి అని చెప్పి? అర్థం చేసుకోవాలమ్మా.
సరేలే, నువ్వెన్నైనా చెప్తావు. ఎందుకంటే డాడీతో నీకంతా బాగానే ఉంది కాబట్టి నువ్వు అటువంటివే చెప్తావు. నేనే కదా బాధపడుతున్నది.
సరేలే, అలా అయితే మీ నాన్నగారితో నాకు చాలా అభిప్రాయ భేదాలు వచ్చాయి పెళ్ళైన కొత్తలో. అలాగని నేను కాపురం చేయడం మానేస్తే నువ్వు పుట్టేదానివా? ఆయన లోపాలు తెలుసుకున్నాను కాబట్టే నిన్ను కన్నాను, ఈ రోజు నీకు చెప్పగలుగుతున్నాను. నాకొద్దు ఈ కాపురం అని ఆనాడే నేను వెళ్ళిపోయి ఉంటే నువ్వు పుట్టేదానివే కాదు.
అయినా నాకేం తక్కువమ్మా? చక్కగా చదువుకున్నాను, నా కాళ్ళ మీద నేను నిలబడగలను, మంచి ఉద్యోగం ఉంది, నా కాళ్ళ మీద నేను నిలబడగలను. ఇంకెందుకు నేను ఎవరి కోసమైనా నేను ఎదురు చూడాలి? దేని గురించి నేను బాధపడాలి?
కాపురం అన్న తర్వాత కలహాలు వస్తూ ఉంటాయమ్మా. అవి సర్దుకొని ఆనందంగా వెళ్ళిపోవాలే తప్పితే ప్రతి దాన్ని భూతద్దంలో పెట్టి చూసుకుంటే అది పెద్దగానే కనిపిస్తాయి.
నా ఫ్రెండ్స్ అందరూ కూడా అలాగే అంటుంటారు, నీకేం తక్కువే, హ్యాపీగా జాబ్ చేసుకుంటున్నావు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలవు అని చెప్పి అంటుంటారు. నాకే బుద్ధి లేక ఇతను పెళ్లి చేసుకుని ఇలాంటి ఇబ్బందులు పడుతున్నాను.
నీ చదువు నిన్ను నిలబెట్టగలదు, అవన్నీ నీకు నిలబెడతాయమ్మా. నీ స్వేచ్ఛ, నీ హక్కు, నీ స్వతంత్రత అన్నీ ఉంటాయి. నీ స్నేహితులందరూ బాగానే చెప్తున్నారు, కానీ నీకు కష్టం వచ్చినప్పుడు ఒక్కరైనా పక్కన నిలబడతారా? ఆలోచించు. అప్పుడు ఎవ్వరు ఉండరు. ప్రతి మనిషికి లోపం అంటూ ఉంటుందిరా తల్లి. లోపం లేని మనిషి అంటూ ఉండాలంటే అది కష్టం. ఆ లోపాన్ని నువ్వు కూడా ప్రేమించగలగాలి. నీ మీద ఎంత ప్రేమ లేకపోతే నువ్వు గొడవ ఆడుకుని వచ్చేస్తే మీ ఆయన నాకు ఫోన్ చేశాడు, అత్తయ్య గారు మీ అమ్మాయి నా మీద కోపంతో అలిగి మీ ఇంటికి వచ్చేస్తుంది, జాగ్రత్త అండి, బుజ్జగించి మళ్ళీ పంపించేయండి ఇంటికి అని చెప్పి ఎంత జాగ్రత్తగా చెప్పాడో తెలుసా? నీ మీద ప్రేమ లేకపోతే ఆ మాట చెప్తాడా చెప్పు?
ఏంటి, నా కోసం ఫోన్ చేశాడా?
చిన్న చిన్న కలహాలు వస్తే అవి సర్దుకొని మీ ఇద్దరే కూర్చుని మాట్లాడుకోండి. తీరని పెద్ద సమస్య ఏదైనా వచ్చిందంటే అది పెద్దవాళ్ళతో చర్చించుకోండి. అంతే తప్పితే ఇలా కాపురాలు వద్దు, ఇలా విడాకులు తీసుకుంటాం మాకు వద్దు అనుకుని పుట్టింటికి వచ్చేయటం, ఎవరికి వారు అయిపోవటం ఎవ్వరికి మంచిది కాదు. నా మాట విని అబ్బాయి దగ్గరికి వెళ్ళిపో తల్లి.
Thanks అమ్మా, అనవసరంగా తన మీద కోపం తెచ్చుకొని ఏదేదో మాటలు అనేసాను. Thanks అమ్మా, నా కోసం అంత మంచిగా చెప్పావు. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, సరేనమ్మా.